ఏలూరు జిల్లాలో నుంచి ఏలూరు నియోజకవర్గం అంటే ఏలూరు సిటీ, ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపున ఆళ్ల నాని పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ తరపున బడేటి రాధాకృష్ణ పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో మన ఎలక్షన్ చిలక ఎవరికి ఓటేస్తుందో ఇప్పుడు చూద్దాం.
రామ్మ చిలకమ్మ ఎలా ఉందో చూడు ఇద్దరు పేరించి. కానీ కరెక్టే మాత్రం ఆయన పేరించి మాత్రం రాజు అయినానే మంత్రి అయినానే 10 మంది చేసే పని ఒక్కడే చేస్తాడు. అంటే 100 మంది వచ్చిన ఎదుర్కొనే దమ్ము ఆలోచన అతనికి ఒక్కడికే ఉంది. ఒక మంచి పొజిషన్లో ఒక మంచిగా ఎదిగాడు. ఒక రూపాయిలో ఒక అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి నుంచి రూపాయి వరకు ఎదగాలని చూస్తుండడు, ఎదుగుతాడు. ఒక మంచి అవకాశం, ఒక సీటు, ఒక పెద్ద పొజిషన్ అంటే పొజిషన్ కానీ ఎదుగుతాడు. ఒక మంచి సీటు మాత్రం సాధిస్తాడు. ఒక రాజకీయంగా గెలుస్తాడు. తొందరపడే అవసరం లేదు. ఈ సంవత్సరం జయం శుభం జరుగుతుంది.